ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న వార్త వచ్చేసి, ఇప్పుడు పార్లమెంట్ సెషన్ జరుగుతున్నాయి కదా, ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. సో అందులో మన తెలంగాణకు సంబంధించిన కొన్ని క్వశ్చన్లు అడిగారు మన తెలంగాణకు సంబంధించిన ఎంపీలు. సో అక్కడ వాళ్ళు ఇచ్చిన సమాధానాలు ఏమున్నాయో చూద్దాము. పార్లమెంట్‌లో తెలంగాణ అని హెడ్లైన్ ఇచ్చారు. సో హైడ్రోజన్ వ్యాలీలు తెలంగాణకు నో. దేశంలో పారిశ్రామిక కాలుష్యాన్ని తగ్గించేందుకు కేంద్రం ప్రతిష్టాత్మకంగా నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కింద 4 చోట్ల హైడ్రోజన్ వాల్యూ ఇన్నోవేషన్ క్లస్టర్ అని ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. జోధ్పూర్ రాజస్థాన్, భువనేశ్వర్ ఒడిశా, పూణే మహారాష్ట్ర, కొచ్చి కేరళ నగరాలకి ప్రాజెక్టులు దక్కాయి. సో తెలంగాణకు నిరాశ మిగిలింది. ఈ ప్రాజెక్టులకు కేంద్రం 179 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది. రాజ్యసభలో బీజేపీ MP డాక్టర్ లక్ష్మణ్ అడిగిన ప్రశ్నకు మంత్రి శ్రీపాద యశో నాయక్ వివరాలు వెల్లడించారు. అంటే హైడ్రోజన్ మిషన్ కింద 4 చోట్ల కంపెనీలో ఇట్లా క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నారంట గవర్నమెంట్ తరఫున. సో అక్కడ తెలంగాణకి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా అని బీజేపీ కే లక్ష్మణ్ ఉన్నాడు కదా రాజ్యసభ సభ్యుడు, ఆయన అడిగితే అట్లా లేదు, తెలంగాణకి ఏమి ఇవ్వట్లేదని నాలుగు రాష్ట్రాల్లో ఇచ్చినామని 4 పేర్లు ఇచ్చిండు. ఒకటి రాజస్థాన్లో ఒకటి, భువనేశ్వర్లో ఒకటి, పూణేలో ఒకటి, కొచ్చి అంటే కేరళలో ఒకటి. అన్నీ పైన రాజస్థాన్, మధ్యలో సైడ్కు ఒడిస్సా, మధ్యలో మహారాష్ట్ర, కింద కేరళ, లైన్ ఇచ్చుకుంటూ పోయారనమాట. సో తెలంగాణకి ఏమి ఇవ్వలేదని చెప్పారు. ఇంకోటి వచ్చేసి తెలంగాణకు 511 పీజీ సీట్లు అని ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వైద్య విద్యలో కీలక ముందడుగు పడింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో బలోపేతం పథకం కింద తెలంగాణకు కేంద్రం 327 కోట్లు మంజూరు చేసింది. దీని ద్వారా గాంధీ, ఉస్మానియా, కాకతీయతో పాటు జిల్లాలోని కొత్త కాలేజీలు మొత్తం కలిపి మొత్తం 511 పీజీ సీట్లకు ఆమోదం లభించింది. రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అడిగిన ప్రశ్నకు మంత్రి అనుప్రియ పటేల్ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారనమాట. అయితే పీజీ సీట్లు ఏమైనా పెంచే అవకాశం ఉందా అని తెలంగాణలో పెంచే అవకాశం ఉందా అని అనిల్ కుమార్ యాదవ్ అడిగిండు కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీ. అడిగినప్పుడు ఇట్లా 511 సీట్లు పెరుగుతాయని చెప్పిందనమాట, సమాధానం ఇచ్చింది లిఖితపూర్వకంగా. అంటే లెటర్ టైప్ చేసి ఇస్తారనమాట. ఓకే, ఇది మీరు అడిగిన క్వశ్చన్, ఇది మీకు సమాధానం ఇది అని. సో విదేశీ MBBS నిబంధనలు మస్ట్. విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించి ఇండియాలో ప్రాక్టీస్ చేయాలనుకునే విద్యార్థులకు కేంద్రం నిబంధనలు మరోసారి స్పష్టం చేసింది. విదేశాల్లో 54 నెలల కోర్సుతో పాటు అక్కడే 12 నెలల ఇంటర్న్షిప్ చేయాలి. ఆ తర్వాత ఇండియా వచ్చి ఎగ్జిట్ టెస్ట్ పాస్ అయ్యి ఇక్కడ మరో 12 నెలల పాటు కంపల్సరీ ఇంటర్న్షిప్ CRMI చేయాల్సిందని తేల్చి చెప్పింది. రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి ప్రశ్నకు మంత్రి అనుప్రియ పటేల్ ఈ మేరకు బదులిచ్చారు.
వైద్య శాఖ మంత్రి ఉన్నట్టుంది అనుప్రియ పాటిల్ అన్నట్టు ఆమె చెప్తుందన్నమాట. అంటే బయట చాలామంది బయట దేశం పోయి చైనా అక్కడ కొన్ని దేశాలు ఉన్నాయన్నమాట. తక్కువ పైసలతోనే డాక్టర్ చదవచ్చు అనమాట. చదివి అక్కడ చదివచ్చి ఇక్కడ డాక్టర్గా చలామణి అవుతారనమాట. ఒక హాస్పిటల్ కట్టేసి నేను ఇక్కడ చదివిన, ఈ దేశంలో చదివిన, ఈ దేశంలో చదివిన అని బయట దేశాల పేర్లు చెప్తున్నారు అనమాట కొంతమంది. ఆ దేశాల పేర్లు చెప్తే సో వాళ్ళు ఏంది మరి ఇక్కడ అంటే గవర్నమెంట్ అక్కడ ఏం చెప్తుంది, వాళ్ళ కండిషన్స్ పెట్టింది. ఈ కండిషన్లు అన్నీ కూడా పాస్ అవ్వాలని 54 నెలలు అంటే దాదాపు 4 సంవత్సరాల పైన అనమాట. 4 సంవత్సరాలున్నర అక్కడ చదవాలి, ఆ దేశాల్లో చదవాలి. మళ్ళీ 12 నెలలు ఒక అంటే 1 ఇయర్ అక్కడ హాస్పిటల్లో పనిచేయాలి, నేర్చుకోవాలన్నమాట, లర్నింగ్ ప్రాక్టీస్ చేయాలి అక్కడ. సో తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చి ఎగ్జిట్ ఒక ఎగ్జామ్ ఉంటుంది అంటే ఎగ్జిట్ టెస్ట్ అని, అది పాస్ అయ్యి తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ ఏదో ఒక హాస్పిటల్లో అంటే ఇప్పుడు గాంధీ, ఉస్మానియా మెడికల్ లాంటి హాస్పిటల్లో 1 ఇయర్ చేయాలన్నమాట, ఒక సంవత్సరం పాటు చేయాలన్నమాట ఇంటర్న్షిప్. సో చేయాలని చెప్పేసి రేణుకా చౌదరి ఉంది కదా, ఖమ్మంకి చెందిన రేణుకా చౌదరి అడిగింది అనమాట, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ mp కూడా. ఈమె అడిగితే ఈ అనుప్రియ పాటిల్ అంటే వైద్య శాఖ మినిస్టర్ ఉన్నట్టుంది సెంట్రల్లో, ఆమె చెప్తుంది అనమాట. సో ఎక్కడెక్కడ ఏ దేశంలో డాక్టర్ కోర్సు తక్కువ అవుతుంది అనేది చూద్దాము ఇప్పుడు. In which countries MBBS is cheap. Okay, నేను క్వశ్చన్ అడిగిన ఏ దేశంలో తక్కువ చదవచ్చు అనేది. అదేంది కిర్గిజిస్తాన్. ఈ దేశాల పేర్లే వాళ్ళకనికే కష్టం ఉంది. అంటే చాలా తక్కువ పైసలకు డాక్టర్ అయ్యేస్తారు అనమాట. ఇక్కడ మన దేశంలో అయితే కోట్లు కోట్లు కావాలి, వాళ్ళు తక్కువ పైసలకు డాక్టర్ అవుతారు అనమాట. ఇదేంది కిర్గిజిస్తాన్ ఒకటి, రష్యా ఒకటి, Kazakhstan, China, Bangladesh, Nepal, Philippines, Ukraine, Georgia. ఈ 9 దేశాలు ఉన్నాయన్నమాట. ఈ యుక్రెయిన్కు వీరు చాలామంది యుక్రెయిన్లో యుద్ధం జరిగింది కదా రష్యాతోన, సో అందుకోసమని అక్కడ ఇప్పుడు వెళ్ళడం బంద్ చేశారు. ఈ ఫిలిప్పీన్స్, నేపాల్ ఏమో చాలా మనకు పక్కనే ఉంటుంది అనమాట. సో ఫిలిప్పీన్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకు అక్కడ డాక్టర్ అయ్యేస్తారనమాట. డాక్టర్ అయ్యి వచ్చేసి వీళ్ళు ఇక్కడ డాక్టర్ చలామణి హాస్పిటల్లో కట్టేసి సార్ డబ్బులు సంపాదిస్తుంటారు. సో అటువంటి వాళ్ళకు కండిషన్లు అని చెప్పేసింది అనమాట. ఇక్కడ Hyderabad శ్రీ అన్న కేర్ ఆఫ్ అడ్రస్. చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్, అంటే ఈ జొన్నలు, తయ్యలు ఇవి ఉంటాయి కదా, వీటితో తయారు చేసే మిల్లెట్స్ అంటారు అనమాట, ఫుడ్ ఐటమ్స్. సో సాగు పరిశోధనలో Hyderabad అంతర్జాతీయ ఖ్యాతి గడించింది. నగరంలోని IIMRను గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రంగా గుర్తించింది. చిరుధాన్యాల ఆధారిత ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు 8 కోట్లతో 800 కోట్లతో PLI పథకాన్ని స్టార్టప్లకు 25 లక్షల వరకు ఆర్థిక సాయం అందించిన లోక్సభలో బీజేపీ MP గోడం నాగేష్ తదితరుల ప్రశ్నకు మంత్రి రామ్నాథ్ ఠాకూర్ వెల్లడించారు. శ్రీ అన్నకు కేర్ ఆఫ్ అంటే ఇదేదో పథకం సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. ఈ ఏవైతే ఉన్నాయో జొన్నలు, తయ్యలు, సజ్జలు ఇటువంటి వాటితోన ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నమాట, మిల్లెట్స్ అంటారు దాన్ని. సో దానికోసమని 800 కోట్లతోన ప్రారంభించారు. కానీ ఇంకెవడో వాళ్ళు MP రికమెండేషన్ ఉన్నవాడికి ఆ పథకం వస్తుంది, వాళ్ళే సంపాదించుకుంటారు. నెక్స్ట్ సర్పంచులు ఉంటేనే నిధులు అని ఒక ఉంది హెడ్లైన్. సో 2024-25 సంవత్సరం, 25-26 సంవత్సరం అంటే దాదాపు సర్పంచుల పదవి కాలము 2024 జనవరిలో అయిపోయింది. అంటే ఇప్పుడు మొన్న ఇప్పుడు కంప్లీట్ అయిన ఈ రోజుతో కంప్లీట్ అయిన సర్పంచ్ ఎలక్షన్లు, కానీ ఇంకొక నెల అయితే 2 సంవత్సరాల పెండింగ్ అనమాట. ఈ 2 సంవత్సరాలు రావాల్సిన డబ్బులన్నీ కూడా మన తెలంగాణకు 3,000 కోట్లను ఆపేశామని కాంగ్రెస్ MP కడియం కావ్య ప్రశ్నకు మంత్రి లలన్ సింగ్ జవాబిచ్చారు. ఈయన గ్రామీణ శాఖ మంత్రి ఉన్న పంచాయతీరాజ్ మినిస్టర్ లాగా ఉన్నాడు ఈయన సెంట్రల్లో. సో ఈయన చెప్తున్నాడు అనమాట. ఈ కడియం కావ్య అంటే వరంగల్ MP రాజయ్య గారి కూతురు అనమాట ఈమె. సో ఈమె అడిగింది క్వశ్చన్, ఇట్లా మన తెలంగాణకు నిధులు వచ్చినాయా గ్రామ పంచాయతీలకు అని అడిగితే, లేదు మీకు సర్పంచులు వాళ్ళు లేరు కదా, అక్కడ వాళ్ళ పదవి అయిపోయింది, సో వాళ్ళు ఉంటేనే మేము డబ్బులు ఇస్తాము, కాబట్టి ఇయ్యలేదు, 3,000 కోట్లు ఆపేసినామని చెప్తాను అనమాట. సో మొత్తం మీద గవర్నమెంట్ ఎలక్షన్ జరపకపోవడం వల్ల అప్పుడు ఎమ్మెల్యే ఓట్లు అయిపోయిన నెలకే వచ్చినాయి ఆటోమేటిక్గా. అప్పుడే జరిపితే ఇదివరకల్లా 2 సంవత్సరాల పదవీ కాలం కంప్లీట్ అయ్యేది, మన తెలంగాణకు 3,000 కోట్ల రూపాయలు వచ్చేది అనమాట గ్రామ పంచాయతీలకు, గ్రామాభివృద్ధికి. చాలామంది అసలు డబ్బులు రాక సెక్రటరీలు ఆ ట్రాక్టర్ నడపలేక, చెత్త బండిలు నడపలేక, అంతా లైట్లు లేక చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఈ విధంగా అంటే చాలామందికి అనిపిస్తుంది, అరే డబ్బులు వచ్చింటాయి ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం సర్పంచ్ లేకున్నా కానీ అమౌంట్ అయితే గ్రామీణ అది మన గ్రామ పంచాయతీ అకౌంట్లో జమ అవుతాయి కదా, ఇప్పుడు కొత్త సర్పంచులు ఖర్చు పెట్టచ్చు అంటారు. కానీ ఏం లేదు, వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం పరిశీలిస్తే అక్కడ జీరో బడ్జెట్ అనమాట, బ్యాలెన్స్ కూడా జీరోనే ఉంటుంది గ్రామ పంచాయతీలో. ఇంతసేపున రాష్ట్ర ప్రభుత్వం ఏమనిస్తే అవి మాత్రమే లైట్లకు, మోరీలు క్లీన్ చేయడానికి, బ్లీచింగ్ పౌడర్కు పని చేసి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త సర్పంచ్ ఎక్కారు కాబట్టి ఈ సంవత్సరం నుంచి డబ్బులు 26, 27 ఆ ఆర్థిక సంవత్సరం నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక్కడ రాష్ట్ర మత్స్య రంగానికి 85 కోట్లు విడుదల. PMMSY కింద పథకం కింద తెలంగాణ మత్స్య రంగానికి 347 కోట్ల రూపాయలు 347 కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులకు కేంద్ర ఆమోదం తెలిపింది. ఇందులో ఇప్పటి వరకు 85 కోట్లు విడుదల చేసినట్లు వెల్లడించింది. పొరుగున ఉన్న ఏపీలో అక్వాకల్చర్ అభివృద్ధికి ఐక్యరాజ్య సమితి సంస్థ ఎఫ్ఏఓతో కలిసి ప్రాజెక్టు చేపట్టినట్టు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నకు మంత్రి లాల్ సింగ్ బదులిచ్చారు. ఆయన చెప్తున్నమాట, ఇది మత్స్యకారుల కంటే ముఖ్యంగా ముదిరాజులకు ఉపయోగపడే పథకం ఇది. సో 85 కోట్ల రూపాయలు కేటాయించడం అని చెప్తున్నారు. తెలంగాణకు మత్స్యరంగానికి 347 కోట్ల కింద ప్రాజెక్ట్ ఇచ్చింది అన్నాడు. ఇందులో 85 కోట్లు ఆల్రెడీ విడుదల అయినాయంట. సో అక్కడ ఆంధ్రకు ఇంకా చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో డెవలప్ అయినా అక్కడ ఏంటంటే చేపల చెరువులు తవ్వుతారు, చేపలు పెంచుతారు. అక్కడ సముద్రం వాటర్ ఉంటుంది, ఆ సముద్రంలో పడతారు చేపలు. కానీ ఇక్కడ తెలంగాణలో ఓన్లీ చెరువుల ఆధారంగానే ఉంది. ఇప్పుడు ఈ మధ్యన ఈ ప్రాజెక్టు ఉన్నాయి కదా, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్, వీటి కింద ఉన్న రిజర్వాయర్లలో కూడా పెంచుతారు. సో అక్కడ ఆంధ్రతో పోల్చుకుంటే చాలా తక్కువ అన్నమాట చేపల పెంపకం అనేది. సో మన తెలంగాణకు మొత్తం మీద 85 కోట్లు అంటే ఈ పథకం నడిపే ప్రధానమంత్రి పథకం ఉంది ఒకటి, ఆ పథకానికి సంబంధించి ఇచ్చారనమాట. సో ఇంకోటి, దేశీయ గోవులను సాకితే 5 లక్షల ప్రైజ్. దేశీయ ఆవులు గేదెల జాతులను సంరక్షించే రైతులకు కేంద్రం బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఉత్తమ రైతులకు నేషనల్ గోపాల్ రత్న అవార్డుతో పాటు 5 లక్షల నగదు బహుమతి ఇస్తుంది. ఈ అవార్డుల జాబితాలో తెలంగాణకు చెందిన ప్రసిద్ధ పోడతూర్పు జాతి ఆవుకు చోటు దక్కిందని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ప్రశ్నకు మంత్రి లలన్ సింగ్ జవాబిచ్చారు. ఇదేందో ఆవులు సాకితే 5 లక్షల ప్రైజ్ అంటారు, కానీ దీని గురించి క్లియర్గా చెప్తే మరి ఇప్పుడు బీజేపీ ఎంపీలన్నా కరెక్ట్ పబ్లిసిటీ చేస్తే చాలామంది రైతులు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళ ఆవులు పెంచడం వాళ్ళ పెద్ద కష్టం ఏం కాదు. నిజంగానే ప్రైజులు ఊరుకో మనిషిని సెలెక్ట్ చేసి ఇచ్చినా కానీ చాలా ఉపయోగపడుతుంది ఇది. సో ఇంకా బీజేపీ ఎంపీలు ఎట్లా చెప్తారు, మన రాజేంద్ర అడిగితే చెప్పారంట, ఈటల రాజేందర్ గారు అడిగితే. సో వాళ్ళంతా పబ్లిసిటీ చేయాలి దీన్ని. యాక్చువల్ ఏందనేది తెలియదు, చూడాలి ఈ పథకం ఏందనేది తర్వాత చెప్తాను నేను, ఇంకో వీడియో చేస్తాను. ఇళ్ల నిర్మాణంలో ఉపాధి నిధులు వాడట్లేదు. పేదల ఇళ్ల నిర్మాణంలో కూలీల డబ్బుల కోసం ఉపాధి హామీ పథకాన్ని వాడుకోవచ్చని నిబంధన ఉన్నా తెలంగాణలో అమలు కావడం లేదని కేంద్రం తెలిపింది. పీఎం ఆవాస్ యోజన ఇళ్ల నిర్మాణం గత మూడేళ్లలో ఉపాధి నిధుల వినియోగం లక్షల్లోనే ఉందని, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ వందల కోట్లు వాడుకుంటుందని బీజేపీ ఎంపీ గోడం నగేష్ అడిగిన ప్రశ్నకు మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గణాంకాలతో సహా వివరించారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇండ్లు కడుతుంది కదా, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ పిఎం ఆవాస్ యోజన అనేది వాళ్ళు 2 లక్షల రూపాయలు ఆ పథకం కింద ఇస్తారు. ఇక్కడ వీళ్ళు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇంకో 3 లక్షలు కలిసి దానికి ఇందిరమ్మ ఇళ్ళ పథకం అని మార్చేసి కడుతుంది ఇప్పుడు తెలంగాణలో. గతంలో డబల్ బెడ్రూమ్ అని కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ అనేది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటారు. సో ఇక్కడ ఉపాధి హామీ కింద అంటే గవర్నమెంట్ పని నడుస్తుంది కదా, ఆ పని కింద డబ్బులు వాడుకోవచ్చు అని ఉందంట, కానీ ఇక్కడ వాడట్లేదని చెప్తున్నాడు. ఆంధ్రాలో అయితే మంచిగా వాడుకుంటున్నాం మేము, మీరు వాడుకోవట్లేదు అంటే ఈ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అంటే ఈయన ఆంధ్రాకు చెందిన ఎంపీ అనమాట, గుంటూరు అనుకుంటా ఎంపీ, గుంటూరు ఎంపీ, ఇప్పుడు మంత్రి కాబట్టి చెప్తున్నాడు మేము వాడుకుంటున్నాము, మీరు తెలంగాణ వాడుకోవట్లేదని మన బీజేపీ ఎంపీ గోడం నగేష్, ఆదిలాబాద్ ఎంపీ అనుకుంటే ఈయన అడిగితే చెప్తున్నాడు అనమాట.
సో గవర్నమెంట్ ఇకనైనా ఫోకస్ చేసి ఆంధ్ర ఎట్లా వాడుకుంటుంది, మనం ఎందుకు వాడుకోవట్లేదు అని చెప్పేసి చంద్రబాబు గారితో సలహాలు తీసుకొని ఇక్కడ వాడుకుంటే కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలు నత్తనడకన రోడ్లు. వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం చేపట్టిన RCPLWA project పనులు తెలంగాణలో నెమ్మదిగా సాగుతున్నాయని కేంద్రం తెలిపింది. రాష్ట్రానికి 146 రోడ్లు మంజూరు కాగా ఇప్పటివరకు కేవలం 39 మాత్రమే పూర్తయ్యాయని, 2026 మార్చి నాటి గడువు ముగుస్తుందని, ఆ పనులు వేగవంతం చేయాలని కాంగ్రెస్ mp రామసహాయం రఘురాంరెడ్డి ప్రశ్నకు మంత్రి కమలేష్ పాశ్వాన్ సూచించారు. అయితే ఇక్కడ నక్సలైట్ల ప్రాంతం ఉంటుంది కదా, ఈ ఖమ్మం జిల్లాలో ఇట్లా అంతా అడవి ప్రాంతం కదా, అటువంటి ఏరియాలో రోడ్లు ఏర్పాటు చేయాలంటే గతంలో నక్సలైట్లు ఎక్కువ వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు రోడ్లు కొత్త రోడ్ వేస్తున్నాం అంటే కాంట్రాక్టర్ని బెదిరించేటోళ్ళు, కిడ్నాప్ చేసి అవసరమైతే చంపేసేటోళ్ళు కూడా, కాంట్రాక్టర్స్ని కూడా, రోడ్లు వేల్చేటోళ్ళు, అక్కడ ఉన్న వెహికల్స్ ఉంటాయి కదా రోడ్డు పనులు చేయడానికి వాటన్నింటిని తగలబెట్టేసేటోళ్ళు, అట్లా ఆ రకంగా ఇబ్బంది జరిగేది. సో ఇప్పుడు చూస్తున్నాం మనం నక్సలైట్లు మొత్తం కూడా చాలా మటుకు లొంగిపోవడం జరిగింది, సరెండర్ కావడం జరిగింది నక్సలైట్లు. సో ఇప్పుడు వాళ్ళ ప్రభావము చాలా మటుకు తగ్గిందనే చెప్పొచ్చు. సో అందుకోసమని ఇప్పుడు రోడ్లు ఆ నత్తనడక జరుగుతున్నట్టే నిర్మాణం జరగట్లే అంటారు, కానీ ఇప్పుడు రీసెంట్గా అయితే మనం చూస్తున్న డెవలప్మెంట్ ప్రకారం అయితే రోడ్ల నిర్మాణం కంప్లీట్ అవుతుంది అని మన ఖమ్మం mp, కాంగ్రెస్ mp రామసహాయం రఘురామ్ రెడ్డి అంటే ఖమ్మం mp అనమాట. ఆయన అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పారు అనమాట. సో ఇది మొత్తమైన పార్లమెంట్లో ఏం జరిగింది, ప్రజలకు ఉపయోగపడే క్వశ్చన్లు ఏం అడిగిరు మనోళ్ళు, వాళ్ళు ఇచ్చిన సమాధానాన్ని బట్టి మనము ఇక్కడ ఈ మ్యాటర్ మొత్తంగా అంటే మనకు అర్థమవుతుంది, అచ్చా తెలంగాణకు ఎంత వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఏమొస్తుంది, ఏమేం పథకాలు ఉన్నాయని చెప్పేసి. ఓన్లీ ఇది మన తెలంగాణ ఎంపీలు అడిగిన క్వశ్చన్లకు నేను ఆ వీడియో చేయడం జరిగింది. సో మిగతా ఆంధ్ర ఎంపీలు ఏమైనా అడిగినవి ఉంటే నేను ఇంకో వీడియోలో చేస్తాను.